శంఖారావం సభలో tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ప్రసంగం అమ్మలాంటిది. అమ్మ ప్రేమకు కండిషన్స్ ఉండవు, ఇక్కడ ప్రజల ప్రేమకు కండిషన్స్ ఉండవు. ఉత్తరాంధ్ర tdpకి కంచుకోట, ఉత్తరాంధ్ర ప్రజలు స్పీడ్ కూడా వేరు. మంచి పని చేస్తే జీవితాంతం గుర్తుంచుకుంటారు, తప్పు చేస్తే పాతేస్తారు. విజయనగరం జిల్లా అంటేనే రాజసం గుర్తుకొస్తుంది, విజయనగరం జిల్లా అంటేనే ప్రశాంతత గుర్తుకొస్తుంది.
పైడితల్లి అమ్మవారు ఉన్న పుణ్యభూమి, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు నడయాడిన గొప్ప నేల ఈ విజయనగరం జిల్లా. ఇంత పవిత్రమైన భూమిలో శంఖారావం చేపట్టి మీ ముందు నిలబడటం నా అదృష్టం. సైకో జగన్ నిన్న ఒక సభలో మాట్లాడుతూ చొక్కా చేతులు మడత పెట్టాలని వారి కార్యకర్తలకు చెబుతున్నాడు. ఇటు పసుపు సైన్యం, అటు జన సైనికులు కలిసి నీ కుర్చీ మడత పెట్టే రోజులు రాబోతున్నాయి. నీ బ్యాచ్కు బూమ్ బూమ్ ఆంధ్ర గోల్డ్ కావాలి. కానీ మా కార్యకర్తలకు పసుపు జెండా చూస్తేనే ఎక్కడా లేని ఉత్సాహం వస్తుంది. మా జోలికి రావద్దు my dear Jagan. రెండు నెలల్లో నీ కుర్చీ మడత పెట్టే బాధ్యత మేం తీసుకుంటాం. జగన్ వాస్తవంగా ఒక ప్యాలెస్ పిల్లి. నేను ఆ తాడేపల్లి వైపు ఎప్పుడు వెళ్ళినా మ్యావ్ మ్యావ్ అని వినబడుతుంది. అమరావతి రైతులకు అండగా నిలబడేందుకు ఒక సినీ నిర్మాత రాజధాని ఫైల్స్ సినిమా తీస్తే విడుదలవ్వకుండా సైకో సీఎం విశ్వ ప్రయత్నాలు చేశాడు. ప్రజల్ని చూసినా రైతులను చూసినా ఈ ముఖ్యమంత్రి భయపడతాడు. రాజధాని విషయంలో ఎన్ని యూటర్న్లు తీసుకున్నాడు.
ఎక్కువ శాతం మంది ఆంధ్రులే వస్తున్నారు చికిత్స పొందేదానికి. రెండు నెలలు ప్రభుత్వం మారిన తర్వాత తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా హాస్పిటల్ ఏర్పాటు చేయాలని వాళ్ళు ఇప్పటికీ నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళే కాదు, అటు టాటా ట్రస్ట్ ఉంది, ఇటు మానస ట్రస్ట్ ఉంది, తెలుగుదేశం jenasena ప్రభుత్వం ఉంటుంది. తప్పనిసరిగా అన్ని జిల్లాలు కూడా క్యాన్సర్ హాస్పిటల్ తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. ప్రతి ఇంట్లో ఇక్కడున్న ఎమ్మెల్యే గారు చెప్పే పేరు చెప్పే పరిస్థితి, వాళ్ళ కుటుంబ సభ్యులు రియల్ ఎస్టేట్ పేరుతో నిరుపేద కుటుంబాల భూములు లాక్కుని దందాలు చేసే పరిస్థితి మనందరం చూస్తున్నాం. ఏకంగా ప్రభుత్వ భూమిని లాక్కుని పార్టీ ఆఫీసు కూడా కట్టారు. సెంటు స్థలాల పేరుతో కుంభకోణం చేశారని చెప్పే కదా రాష్ట్ర వ్యాప్తంగా. ఇక్కడున్న మీ ఎమ్మెల్యే కూడా అది వదిలిపెట్టలా. పదిహేను లక్షలకి ఎకరం భూమి కొని ప్రభుత్వానికే ముప్పై ఎనిమిది లక్షల రూపాయలకి ఆయన అమ్మి డబ్బులు సంపాదించారు. స్వామి గారు కూడా చెప్తున్నా, రెండే రెండు నెలలు ఓపిక పట్టు స్వామి, ప్రతిదీ కక్కిచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఇంకా అడుగడుగున కార్యకర్తల పైన కేసు పెట్టి వచ్చాడు. గుర్తు చేస్తున్నా, మొదటి హామీ భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తా అన్నాడు, చేయలేదు. రామ్ రామ్ తీర్థం ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నాడు, చేయలేదు. గోస్తాని చంపావతి నదుల్ని అనుసంధానం చేస్తా అన్నాడు, చేశాడా? చేశాడా? రామ్ భద్రాపురం పెద్దగడ్డ ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నాడు, చేశాడా? చేశాడా?
ఇంకా పాలేరు నదిపై డ్యామ్ కూడా కడతా అన్నాడు, చేయలేదు. స్వర్ణముఖి చిత్తగడ్డపై బ్రిడ్జ్ నిర్మిస్తా అన్నాడు, చేయలేదు. ఉత్తరాంధ్రకి పరిశ్రమలు తీసుకొస్తా అన్నాడు, కానీ తీసుకొస్తా అన్నాడు కానీ ఆయన మొహం చూసి ఉన్న పరిశ్రమలే పరిశ్రమలే పారిపోయే పరిస్థితి ఈ రోజు మనందరం చూస్తున్నాం.